telangana లో అత్యధికంగా ఉద్యోగాలు ఇస్తున్న రెండో సంస్థ cognizant అని ముఖ్యమంత్రి revanth reddy అన్నారు. ఆయన హైదరాబాద్లో cognizant కొత్త క్యాంపస్ కు శంకుస్థాపన చేశారు. అనంతరం cm revanth reddy మాట్లాడారు. అమెరికా, దక్షిణ కొరియా 10 రోజుల పర్యటన తర్వాత ఈ రోజు తిరిగి వచ్చాం. అమెరికా, కొరియాలో మేం కలిసిన ప్రతి ఒక్క వ్యాపారవేత్త, కార్పొరేట్ లీడర్స్ telangana, హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టేందుకు సానుకూలంగా ఉన్నారని చెప్పడానికి సంతోషిస్తున్నా. ఈ పర్యటన ద్వారా 31,500 కోట్ల పెట్టుబడులు, 30,750కి పైగా ఉద్యోగాలు లభించనున్నాయన్న సంగతి ఇప్పటికే మీకు తెలుసు. త్వరలోనే మరిన్ని ఒప్పందాలు కుదుర్చుకోనున్నాం. పెట్టుబడులకు సంబంధించి సమావేశ నిర్వహణ కోసం ఇన్వెస్టర్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేశాం. ఫ్యూచర్ స్టేట్ telangana రాష్ట్రానికి 3 రింగ్స్ ఉన్నాయి. మొదటిది కోర్ అర్బన్ ఏరియా హైదరాబాద్, రెండవది సెమీ అర్బన్ ఏరియా, ఇక్కడ మేము తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేయబోతున్నాం. మూడవది రీజనల్ రింగ్ రోడ్ బయట ఉన్న రూరల్ telangana. అన్ని రకాల ఆధునిక సౌకర్యాలతో ఆసియాలోని అత్యుత్తమ గ్రామాలను ఇక్కడ అభివృద్ధి చేస్తాం. వచ్చే 10 ఏళ్లలో telangana ను $1 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా మార్చాలనేది మా సంకల్పం. cognizant విస్తరణకు పూర్తి మద్దతు ఉంటుందని నేను హామీ ఇచ్చాను. హైదరాబాద్ లో cognizant కు ఎంతో ప్రాధాన్యత ఉంది. రాజకీయంగా భిన్నాభిప్రాయాలు ఉన్నా హైదరాబాద్ ను అభివృద్ధి చేయడంలో ఎలాంటి భేషజాలు లేవు. హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ లాగానే ఫోర్త్ సిటీ, ఫ్యూచర్ సిటీని అభివృద్ధి చేయబోతున్నాం. మా చిత్తశుద్ధి ఏమిటో ఫ్యూచర్ సిటీ అభివృద్ధి నిరూపిస్తుందని తెలిపారు. ఇక మీకు కావాల్సిన సౌకర్యాలను telangana ప్రభుత్వం అందిస్తుందని తెలిపారు.